తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన పరమ తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడి నేటికి మీరు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి స్తోత్రాలు తండ్రి. సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టినది సత్యం గురించి సాక్ష్యం ఇచ్చుటకేనా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ఆలోచిస్తూ ఉండగా సమయోచితం నీ ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక బలపరచండి. యావత్ కార్యక్రమానికి మీ సన్నిధి సహాయం మాతో ఉంచి నడిపించి మీరు మాత్రమే మహిమ పొందమని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, సత్యం గురించి సాక్ష్యం ఇవ్వటానికి క్రీస్తు ప్రభు నేను పుట్టితిని లేక నేను వచ్చి తిని అని చెప్పబడిన మాట. తదుపరి నేను ఆ తండ్రి చిత్తం నెరవేర్చడానికే ఈ భూలోకానికి వచ్చాను అని చెప్పిన ఈ రెండు వాక్య భాగాలు మనం చదువుకొని కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం మనం ప్రయత్నం చేద్దామండి. చూడండి, యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 38వ వచనాన్ని నేను చదువుతున్నానండి. ఇక్కడ జరిగిన సందర్భం మనందరికీ తెలుసు. యూదులైన వారందరూ కూడా యేసు ప్రభువుని బంధించి పిలాతు కోర్టులోకి తీసుకుని వచ్చినప్పుడు ఆ సందర్భంలో పిలాతు ఒక మాట అడుగుతాడు యేసు ప్రభుల వారిని, నువ్వు రాజువా అని అడిగితే, ఎస్, నువ్వు అన్నట్టే నేను రాజుని అని ఆ పిలాతుకు సమాధానం చెబుతూ ఆ సందర్భంలో క్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో స్పష్టంగా చెప్తున్నాడండి. ఆయన అడిగిన ప్రశ్న ఒకటి, ఆ ప్రశ్నకు ఆన్సర్ చెప్పేశాడు. తదుపరి ఇంక కొద్దిపాటి వివరణ ఇస్తున్నాడు. ఏమనో చదువుదాం చూడండి. యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 38వ వచనాన్ని నేను చదువుతున్నానండి. యేసు, నువ్వు అన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునని. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పాను. మరొక మాట కూడా మనం చదువుకుందాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రియమైన వాళ్ళారా 10వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుదాం చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందామండి. 7వ వచనం, హెబ్రీ 10:7. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. అంటే యేసు ప్రభు ఎందుకు వచ్చారు?
అనే విషయము ముందే యేసు ప్రభు తెలిసినట్లుగా, ఇందుకే నేను వచ్చాను, ఇందుకే నన్ను తండ్రి పంపించాడు అని చెప్పిన సంఘటనలు చాలా మన బైబిల్ గ్రంథంలో కనబడతాయండి. ఇక చెప్తున్న మాటను బట్టి మీరు గమనించే, సత్యం గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి నేను వచ్చాను అంటున్నాడు. బాగా గమనించాలి. అప్పుడు పిలాతు అడిగిన మాట ఏంటంటే, సత్యం అనగా ఏమిటి అని అడిగాడండి. సత్యం అంటే ఏమిటి ఇప్పుడు ఇంతకీ అంటే, ఇదే హెబ్రీ మరి యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో చెప్తున్న మాట అండి. ఏమని? సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. సత్యం అంటే ఏంటి? వాక్యమే. సత్యం అనగా ఏమిటని యేసు ప్రభుని మరి పిలాతు అడిగినప్పుడు ఆయన, నేను సత్యం చెప్తున్న మాట వినుడు సత్య సంబంధి, విననివాడు కాదు అని ఆన్సర్ ఇచ్చేది సరిపోయింది అక్కడికి. కానీ ఇప్పుడు మన సత్యం అంటే ఏంటి మనం గమనించాలి కదా. అంటే సత్యం అనగా వాక్యము, వాక్యం అనగా క్రీస్తు ప్రభులు వారు. ఆ వాక్యమే శరీరం ధరించి ఈ భూలోకానికి వచ్చి సత్యం గురించి సాక్ష్యం ఇస్తున్నట్లుగా లేఖనాలు మనకు కనబడుతున్నాయి. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14లో ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణులుగా మన మధ్య నివసించును అని వ్రాయబడింది. కనుక ఇంకా కాస్త ముందుకు చదివితే యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనంలో చెప్పిన మాట ఏంటంటే, సత్యము నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అంటూ యేసు ప్రభులు కూడా స్వయంగా యేసు ప్రభులు వారు చెప్పారు. అంటే యేసు ప్రభులు వారు చెప్తున్న మాట, ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చిన అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే, వాక్యమే సత్యము, ఆ సత్యము యేసు, ఆ సత్యమే కృపా సత్య సంపూర్ణ మన మధ్యన ఉంటే నివసించడానికి వచ్చింది. మరి ఇంతకీ సత్యము ఎవరు? ఆ క్రీస్తు ప్రభువు వారు ఎవరిని గురించి సాక్ష్యం ఇచ్చారు అనేది మనం ఆలోచించాలండి. మీరు మరొకసారి ఇంకో మాట చదివినట్లయితే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము, మరి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 వచనంలో మనకి ఈ విధంగా వ్రాయబడి ఉందండి. సత్య సాక్షి కూడా ఆయనేనట. యోహాను గారు చెప్తున్న మాట ఏమని? ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14 వచనం అండి. లవొదికయలో ఉన్న సంఘపు దూతకి ఎలాగూ వ్రాయము, ఆమేన్ అని వాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని దృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతి లేవనగా. దేవుని దృష్టికి ఆది అయినటువంటి ఆదిలో ఆయన క్రీస్తును నిర్మించుకున్నాడని గత కాలంలో ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం. కనుక ఇప్పుడు మనకు కావలసిన మాట సత్య సాక్షి ఆయనేనట, సత్యము ఆయనేనట.
మరి ఇప్పుడు యేసు ప్రభు వారి భూలోకానికి పంపబడితిని, లేకపోతే ఇందుకే నేను సత్యము సాక్ష్యం ఇవ్వటానికి లోకానికి వచ్చాను అంటున్న మాట, మరి ఎవరిని గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చారు అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బాగా గమనించవలసిన విషయం ఒక విషయం ఏంటంటే, మరి ఎవరి గురించి మనం సాక్ష్యం ఇవ్వటానికి వచ్చిన సంగతిని మనం గమనించాలి. ఎవరి గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు? సత్యమైన ఏమండి, కానీ సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు. తన గురించి తాను సాక్ష్యం చెప్పుకోవటానికి వచ్చాడా? తన గురించి తను ప్రచురణ పరుచుకోవటానికి వచ్చాడా అంటే కాదు అని వాక్యం చెప్తుంది. ఒకవేళ సత్యము కనుకైనా ఆయన గురించి చెప్పుకున్నా మరి ఇదేం కాదు, కానీ నా గురించి నేను చెప్పుకుంటానికి రాలా, సత్యం గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను అని చెప్తున్న మాట. ఇప్పుడు ఎందుకు సత్యం ఎవరు అనేది మనకి అర్థమైతే, ఈయన గురించా దీనిని గురించి ఆ సాక్ష్యం ఇవ్వటానికి వచ్చింది. ఆ సత్యం గురించి సాక్ష్యం ఇస్తూ ఆ సందర్భంలో ఆయన గురించి రాయబడింది ఏదైతే ఉందో అదంతా నెరవేర్చాని చిత్తం నెరవేర్చుటకే యేసు వచ్చాడా అనే విషయం మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఈరోజు నువ్వు నేను ఎందుకు వచ్చాను కూడా దాన్ని బట్టి గ్రహించి ఏం చేయాలో కూడా ఈ మాటలను బట్టి గ్రహించుకుంటానికి అవకాశం. కనుక మనం ఇంకో మాట చూద్దాం చూడండి. ఇదే యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయము 3వ వచనంలో కూడా మనం మాట్లాడదామండి, చదువుకుందామండి. యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయం 3వ వచనం అండి. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఎవరిని గురించట? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను, అంటే అద్వితీయ ద్విత్వం లేనటువంటి వాడు, ఏకైకుడు. ఆ అద్వితీయుడైనటువంటి ఆ దేవుని గూర్చి సాక్ష్యం చెప్పడానికి వచ్చాడండి. ఇక్కడ మరలా చదువున, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను గూర్చి, అంటే అద్వితీయంగా ఉన్నటువంటి సత్యదేవుడు అయిన నిన్ను మరియు నీవు అంటే నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. ఆయన అద్వితీయ సత్యదేవుడు పరలోకమందుండి యేసుక్రీస్తుని భూలోకానికి పంపించాడు కనుక ఆయన ఎరుగుటయే నిత్య జీవం. అంటే ఇప్పుడు ఎవరి గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు? పరలోకమందున్న తండ్రి అద్వితీయ సత్యదేవుడు సత్యమయ్యి ఈ లోకానికి వచ్చి ఆ అద్వితీయ సత్యదేవుడైన తండ్రి గురించి ఈయన సాక్ష్యం ఇచ్చాడు. ఈ భూలోకానికి వచ్చేటప్పటికే క్రీస్తు ప్రభు ఎందుకు వస్తున్నాడో ఆయనకి సమస్తం తెలుసు. తన గురించి తండ్రి తన గ్రంథపు చుట్టూలో ఏం రాసుకున్నాడో అది నెరవేర్చడానికి ఆయన భూలోకానికి వస్తుంది. అది సత్యము. ఆ సత్యం గురించి సాక్ష్యం ఇవ్వటానికి, అంటే పరలోకంలో ఉండే తండ్రిని ఎవ్వరూ భూలోకంలో ఉండే చూసినటువంటి వారు కారు. ఆ పరలోకంలో వచ్చినటువంటి యేసు ప్రభువే ఆ తండ్రిని చూసాడు కనుక ఆయన బయలుపరచటానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చటానికి, ఆ సత్యదేవుడు వారి ఎడల చేసిన ప్రణాళికను ఆ ప్రణాళిక నెరవేర్చి సర్వమానవాళ్ళందరినీ కూడా మరేంటంటే పాపం విమోచించటానికి ఆయన ఏం చేస్తున్నాడు? ఈ లోకంలో వచ్చి తిని లేక పుట్టి తిని అని చెప్తున్నాడు. కనుక ఈ సమయంలో ప్రియమైన వాళ్ళరా, మరి ఇప్పుడు అద్వితీయ సత్యదేవుడైన ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనిస్తున్నాడు సాక్ష్యము? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒక్కడే యేసు ప్రభువు వారు పరలోకం నుండి దిగి వచ్చి మరల పరలోకానికి ఆరోహణమైనటువంటి వాడు ఆయన ఒక్కడే. సత్యమును గురించి ఆయన ఏం చేస్తున్నాడు? సాక్ష్యం ఇస్తున్నాడు. సత్యం అనగా వాక్యం, వాక్యమయ్యి సత్య సాక్షిగా ఉండి తండ్రిని దేవునికి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకు అంటే ప్రియమ దేవుని బిడ్డలారా, ఆ యేసు ప్రభు వారి భూలోకానికి వచ్చిన తర్వాత ఆయన పుట్టి పెరిగి మరణించి తిరిగి లేచి మరల తండ్రి పరలోకానికి ఆరోహణమైనంత వరకు ఆ తండ్రి చిత్తం నెరవేర్చటానికి ఆ తండ్రి పనుల మీదే ఉన్నాను. తండ్రి నేను చెప్పే బోధ నాది కాదు, నన్ను తండ్రి పంపించాడు అని అంటూ ఆయన తండ్రి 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 అంటూ ఆ తండ్రికి కుమారుడిగా ఉండి ఆ తండ్రి చిత్తం నెరవేర్చడానికి భూలోకానికి నేను పంపబడ్డాను. ఆ సత్య ఆ దేవుడైనను ఆ తండ్రిని గురించి సాక్ష్యం చెప్పడానికి ఈ భూలోకానికి వచ్చానంటూ ఆ తండ్రిని గురించి పుట్టుక కాడిని మరణించేంత వరకు, మరణములో కూడా యేసు ప్రభువు చెప్పింది ఏంటంటే, మనకు తెలుసుకున్న శిలువ మరణంలో యేసు ప్రభువు పలికిన మాట ఏంటంటే, తండ్రి నా చిత్తాన్ని నెరవేర్చుకుంటానికి నేనైతే రాలా, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి, నీ గ్రంథపు చుట్టూలో నా గురించి ఏమైతే వ్రాయించావో అది నెరవేర్చడానికే నేను వచ్చా. నా ఇష్టం కాదు, నా చిత్తము కాదు, అసలు పంపించిన నీ ఉద్దేశం ఏదైతుందో అదే నెరవేరుస్తున్నా. ఆ తండ్రి ఉద్దేశం ఏంటి అని అడిగితే, సర్వ మానవాళ పాప పరిహారార్థమై ఈయన కల్వరిశిలువలో మరణించాలి. ఇదంతా కూడా మరణించాలన్న సంగతి ఆయనకు ముందే తెలుసు కనుక లోకానికి వచ్చాడు ఆయన. ఆయన గురించి ఏం రాయబడిందో యేసుకు తెలుసు. నేను ఎందుకే వచ్చాను, నేను అందుకే ఆయన గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను, ఆయన చిత్తం నెరవేరుస్తున్నాను. ఆ నెరవేర్పులో ఆయన నా ద్వారా కలుగు చేయబడిన సృష్టి అంతట్లో సర్వమానవాళికి విమోచన కలుగుతుంది. అందుకే శరీరం ధరించి ఈ లోకాన్ని పుట్టాను. ఆ శరీరంలో ఉన్న ప్రతి రక్తపు బొట్టు ఆ కల్వరిశిలువలో సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆఖరి రక్త బొట్టు వరకు కూడా కార్చి మరి తండ్రి చిత్తం నెరవేర్చి ఆ తండ్రి చిత్తములో ఆయన మరణించాలి. ఆయన మరణం ద్వారా సర్వ మానవాళైనటువంటి వారందరికీ విమోచన, రక్షణ, పాపం నుండి విడుదల, నీతిమంతులుగా తీర్చబడటం, మరలా పరలోకానికి వెళ్ళేటటువంటి అవకాశం క్రీస్తు ద్వారా మనకు అందింది. కనుక ఈ ఆయన చిత్తం నెరవేర్చటంలో మరొక రోజున లూకాసువార్త 2వ అధ్యాయం చదువుకున్నట్లయితే యెరూషలేము మందిరానికి 12 ఏట యేసుప్రభుని తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన విడిచిపెట్టేసి తల్లిదండ్రులు 3 దినాలు ఎదురుకొచ్చేస్తారు.
మొత్తం మీద ఆయన కలుసుకున్నారు. అప్పుడు ఆయన అంటాడు, ఏనానా మేము నీ కొరకు ఎంత కంగారు పడుతున్నాం తెలుసా అని అంటే యేసు ప్రభు ఏమన్నారంటే, ఎందుకమ్మా నేను నా తండ్రి పనుల మీద ఉన్న సంగతి మీకు తెలియదా అని అంటాడు. గుండె జల్లుమని ఉంటుంది కదా. కనుక మరొక మాట చెప్తే మరి యోహాను సువార్త 3వ అధ్యాయం 4వ అధ్యాయం 34వ వచనంలో మీరు చదువుకున్నట్లయితే 4:34, నా తండ్రి పని చేయటమే నాకు ఆహారము అని అన్నాడు. కనుక ఆయన చిత్తం నెరవేర్చటానికి, సత్యదేవుడైన తండ్రిని గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి ఎక్కడికి వచ్చాడు? భూలోకానికి వచ్చాడు. అందుకే మరి యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయము 28వ వచనంలో కూడా సత్యాన్ని గురించి ఆయన ఒక మాట, చక్కని మాట చెప్తాడు. సత్యం గురించి సాక్ష్యం వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక మాట ఉందండి, అక్కడ చెప్తున్న మాట యోహాను సువార్త 7వ అధ్యాయం 28 అండి. కాగా యేసు దేవాలయంలో బోధించుచు, మీరు నన్ను ఎరుగుదురు, నేను ఎక్కడి వాడనో ఎరుగుదును, నా ఎంతట నేను రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు. నన్ను పంపినవాడు సత్యవంతుడు. ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, సమస్తం ఆయనకి ఇష్టకరమైన పనులే చేస్తున్నాను, నా సొంత ఉద్దేశాలు ఏమి లేదు. నా గురించి ముందుకు రాసుకున్నటువంటి ఆ స్క్రిప్ట్లో ప్రారంభం నుండి ఏదైతే ఉన్నదో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాను ఆయన చిత్తం నెరవేర్చడానికి. ఆయన చిత్తం నెరవేర్చలేనటువంటి మనుషులలో ఇదిగో ఆయన చిత్తాన్ని ఈ విధంగా నెరవేర్చొచ్చు అని ఒక ఆదర్శవంతంగా, ఒక మాదిరికరమైన విషయాన్ని చెప్పడానికి ఆయన మరి సాక్ష్యాన్ని తండ్రి గురించి ఇస్తున్నట్లుగా మనం గమనించాలి. కనుక ఇక్కడ మనం గమనిస్తున్న ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన పనిని చేసి చివరాఖరికి అదే యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటాడంటే ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. ఏమంటాడంటే 4వ వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచుతుని. అంటే నేను ఏం చేశాడు? ఆయన చిత్తాన్ని ఏ విధంగా అయితే నెరవేర్చడానికి వచ్చాడో, సత్యం గురించి సాక్ష్యం ఇవ్వటానికి నేను వచ్చానని యేసు ప్రభు ఆ చెప్పిన వాడు సత్యాన్ని గురించి సాక్ష్యం ఇస్తూ అదే భాగంలో తండ్రి చిత్తాన్ని కూడా పూర్తి నెరవేర్చి ఆయన పంపాడు, ఆయన చిత్తమే జరిగిస్తున్నాడు, అన్ని ఆయనకి ఇష్టకరముగా ఆయన చెప్పిన మాట ప్రకారమే సొంత విషయం ఒక్కటి కూడా ఆయన చేసినట్లుగా చెప్పబడాలి. ఇదంతా ఆయన ఇష్ట ప్రకారమే జరుగుతున్నది కనుక ఆయన శిలువ మరణంలో కూడా చంపేసినప్పుడు, ఆయన కొట్టినప్పుడు కూడా ఏమంటే ఈ స్క్రిప్ట్ ఆల్రెడీ ముందే ఇలా జరుగుతుందని యేసు తెలుసు కనుక, తండ్రి వీరు ఏం చేసిన వీరు ఎదురు కనుక వీరికి క్షమించు అనే మాట కూడా యేసు ప్రభువు వారు అడిగినట్లుగా ఆ శిలువ ధ్యానము, ఆ శిలువ వేసి వేయబడిన సందర్భంలో పలికిన మాట అది లూకా సువార్త మన 23లో చూస్తాం. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఇక్కడ అంటున్నాడు, నాకు ఏదైతే నువ్వు ఇచ్చావో అది నేను నెరవేర్చాను. నేను నెరవేర్చటానికి ముందుగా పరలోకంలో నీ దగ్గర ఏదైతే మహిమ ఉందో ఆ మహిమతో నన్ను మహిమపరచు అన్నాడు. కనుక అలాగే ఆయన చిత్తం నెరవేర్చినటువంటి బిడ్డగా ఆ యేసు ఆయన చేసిన తన గ్రంథంలో రాయబడినటువంటి విషయాలు నెరవేర్చి చివరాఖరికి ఆ తండ్రి చేత హెచ్చింపబడి పరలోకములో మరి తండ్రి కుడి పార్శ్వన కూర్చున్నాడు. మరి దీన్ని బట్టి నీకు నాకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఇలా ఆయన చెప్పిన తదుపరి ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి పిల్లలు మరి శిష్యులు వగైరా భక్తులైన వారు తిరిగి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకి యేసు ప్రభుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన నశించడానికి వెదకి ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడని పౌలు గారు కూడా చెప్పిన సందర్భాలు కనపడుతుంది. మనం అటువైపు కాకుండా ఇప్పుడు ఆయన విషయాన్ని మనం ఏం నేర్చుకున్నాలి? క్రీస్తు ప్రభు ఏదైతే త్యాగం చేసి నిన్ను నన్ను రక్షించాడో ఆ రక్షణ సువార్త ద్వారా మనం సత్యాన్ని తెలుసుకున్నాం. మనము సత్యం స్వతంత్రం చేస్తుంది. సత్యం ప్రియ దేవుని బిడ్డలారా ఆ పరలోకానికి తీసుకెళ్ళటానికి ఒక చక్కటి మార్గాన్ని చూపుతుంది. ఆయనకి ఇష్టకరమైనటువంటి విధానం సత్యం. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఆ సత్యాన్ని తెలుసుకున్న మనము అసత్యం ఉన్నటువంటి లోకములో, చీకటి ఉన్న లోకములో వాళ్ళందరికీ మనం ఏం చేయాలంటే, క్రీస్తు ప్రభు తండ్రి గురించి ఏ విధంగా సాక్ష్యం ఇచ్చి రక్షణ కొరకు, మనందరి రక్షణ కొరకు ఆయన ఎట్టయితే చనిపోయారో, మనం కూడా ఆ త్యాగాన్ని గుర్తు చేసుకుని సత్య సంబంధులుగా మనం బ్రతుకుతూ ఆ తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన క్రీస్తు చూపిన మార్గములో వెళ్తూ సత్యాన్ని గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. మనం ఎవరి గురించి సాక్ష్యం ఇవ్వాలి? ఆ క్రీస్తు ప్రభు చేసిన త్యాగము. క్రీస్తు ప్రభు ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చాడు? తండ్రి అయిన దేవుని గురించి. ఆ తండ్రి అయిన దేవుని చిత్తాన్ని నెరవేర్చిన క్రీస్తు ప్రభుని గురించి మనం సాక్ష్యం ఇస్తూ ఈ సాక్ష్యాన్ని పంపించేటు తండ్రిని కూడా మనం ఏం చేయాలి? మహిమ తెచ్చేటట్లుగా మనం సువార్త చెప్పాలి, సువార్త చెప్పాలని. కనుక ప్రేమ దేవుని పిల్ల, ఈ రోజున రక్షణ పొందుకున్న మనము ఈ క్రిస్మస్ ఆనందంలో సంతోషం చేసుకుంటూ మంచిదే, చేసుకోండి. కానీ సత్య సంబంధమైనదిగా ఉండాలి, న్యాయసమ్మతంగా ఉండాలి. అల్లరితో కూడిన ఆటపాటలు కాదు. ఆ పేతురు గారు అంటారు 4వ అధ్యాయం, అల్లరితో కూడిన ఆటపాటలు వద్దండి, వాటి ద్వారా ఏమి నేర్పించగలుగుతాం? కనుక సత్యాన్ని బోధించండి. అసత్యంలో ఉన్నటువంటి వారు సత్యాన్ని తెలుసుకుంటారు. సత్యము వాళ్ళు స్వతంత్రం చేస్తుంది, అంటే పాపపు బానిసత్వం నుండి విడుదలనిస్తుంది అనే సంగతిని గమనిస్తూ మనం ఆ సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మరి మనము సత్యంలోకి వచ్చిన మన మీద ఉండాల్సిన గుర్తెరిగి మనం సత్యాన్ని చెప్పాలి. ఇంకా సత్యాన్ని తెలుసుకోకుండా ఉంటే అసత్యంలో ఉన్నావు. అసత్యము నిన్నేం చేస్తుంది తెలుసా? ఎప్పుడైనా ఓడిపోయేటట్టు చేస్తుంది. అలా కాకుండా సత్య సంబంధమైన యేసు మాటలు విని అసత్యాన్ని విడిచిపెట్టి సత్యాన్ని గ్రహించి నీ జీవితంలో సత్య సంబంధిగా బ్రతికిన రోజున మనుషులు ఎవరు గుర్తించకపోవచ్చు, మనుషులు ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ సత్య సంబంధమైనటువంటి వ్యక్తిని దేవుడు పట్టించుకుంటాడు. ఒకరు ధన్యుడిగా మారుతావు. అట్టి కృప, అటువంటి ఆలోచన మనందరికీ మనం కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరిశుద్ధుడా పరమ తండ్రి, ఎత్తబడిన వాక్యము కొద్ది మాటలు మా అందరి హృదయలో ఫలింపచేయండి. సత్యాన్ని గమనించి మీ చిత్తానుసారంగా జీవిస్తూ సత్య సాక్షులుగా మేము బ్రతకటానికి మీ ఆత్మ తోడ్పడుతున్నాం. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.